హాయ్ అండి, అందరికీ హ్యాపీ సండే. ఈరోజైతే రాయలసీమ స్పెషల్ రాగి సంగటి మేక తలకాయ కూర చేశానండి. అసలు టేస్ట్ అయితే ఎంత బాగుందో, కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఫుల్గా లాగిచ్చేస్తున్నాను. ముందైతే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా మనం తెచ్చుకున్న తలకాయ మాంసాన్ని ఒక గిన్నెలో వేసి శుభ్రంగా కడుక్కుని వాటర్ పోసి ఒక పొంగు రానివ్వాలి. ఒక పొంగు వస్తే నీట్గా శుభ్రం అయిపోతాయండి.
తలకాయ మాసం తలకాయ.
ఇవి ఉడికేలోపు మనం ఉల్లిపాయలు అయితే కట్ చేసేసుకుందామండి. మీడియం సైజ్ 5 ఉల్లిపాయలు, 6 పచ్చిమిరపకాయలు, ఒక టమాటా తీసుకున్నాను. చూడండి, తలకాయ మాంసం అయితే ఒక పొంగు వచ్చింది కదా. స్టవ్ ఆఫ్ చేసేసి ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై చేసుకుందాము. ఇవి నీట్గా 3 సార్లు 4 సార్లు కడుక్కోవాలండి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలను మగ్గిచ్చేసుకుందాము. ఆయిల్ పోసుకుని ఇవి సిమ్లో పెట్టుకుని అవి నీట్గా బాగా చేసేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఎండ వచ్చేసిందండి, అందుకే మీకు అసలు కనిపించట్లేదు. ఇన్ని రోజులకు వచ్చింది ఎండ. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు నీట్గా కడిగి పెట్టుకున్న ఈ తలకాయ కాళ్ళ ముక్కలను వేసేసుకుందాం. ఇలా ముక్కలన్నీ వేసేసుకున్నాక మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుని మగ్గించుకోండి. ఈ తలకాయ కాళ్ళ నుంచి వాటర్ బయటకు వస్తుంది, అప్పటి వరకు మగ్గించుకోండి. అలాగే ఇందులో ఒక టీ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకుని మిక్స్ చేసుకుని మగ్గించుకుందాం. చూడండి, బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడైతే ఉప్పు కారం వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసుకోండి, అలాగే కారం. మిక్స్ చేసుకుందాం. చూడండి, కారం వేసేసుకున్నాం కదా. ఇందులో చింతపండు రసాన్ని అయితే పోసేసుకుందాము.
చూడండి, చింతపండు రసం అయితే పోసేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టుకుని 5 విజిల్స్ రానిద్దామండి. 5 విజిల్స్ వచ్చాక అప్పుడు చక్కగా ఉడుకుతుంది. ముద్దరపోతు మాంసం కదండి, 5 విజిల్స్ అయితే వేయించాలి. చూడండి, 5 విజిల్స్ తర్వాత కర్రీ అయితే ఇలా ఉంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఉడికించుకుందాం. 5 విజిల్స్కి ముక్క బాగా ఉడికిపోతుందండి. అంతా ఎగిరిపోయేంత వరకు మీరు ఉడికించుకోండి. లేదు రాగి సంకటిలోకి అలా అనుకుంటే ఒక ఉడుకుడుకాక మసాలా వేసుకుని కట్టేసుకోండి. ఇప్పుడైతే మసాలా వేసేసుకుందాము. మసాలా వేసుకుని బాగా తిప్పుకుని ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. అలాగే ఇందులో కొత్తిమీర కూడా వేసేసుకోండి. అంతేనండి, కర్రీ అయితే తయారైపోయింది. చాలా బాగుంటుంది. రాగి సంగటి కూడా చేసేసుకుందాము. ఈ కర్రీ స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుని రాగి సంగటి అయితే చేసేసుకుందాము. రాగి సంగటిలోకి ఇలా పులుసులాగానే ఉండాలండి. ఉప్పు చెక్ చేసుకుని ఈ కూర అయితే పక్కకు పెట్టేసుకుందాం. రైస్ ఉడికిపోయాక ఇలా సోడిపిండి వేసేసుకుని మూత పెట్టేసుకుని సిమ్లో ఉంచేసుకోండి. బాగా ఉడికాక అప్పుడు మనం మిగతా ప్రాసెస్ చూద్దాం. సంగటి అయితే రెడీ అయిపోయిందండి. కర్ర సహాయంతో ఇలా మనము బాగా మ్యాష్ చేసుకుని ఇలా ముద్దలా చేసుకుని రాగి ముద్దను చేసేసుకుందాము. అయితే మా వాళ్ళు వీడియో తీసారండి, చూసారు కదా. నేను తీస్తేనే క్లారిటీగా ఉంటుంది, మా వాళ్ళు వీడియో తీసారంటే తికమకలే. అడ్జస్ట్ చేసుకుని చూస్తారని అనుకుంటున్నాను.
రాగి సంగటి అయితే తయారైపోయిందండి. ఇప్పుడు టేస్ట్ చూసేద్దాం. ఫస్ట్ అయితే మా అమ్మగారికి పెట్టాను, తింటున్నారు. టేస్ట్ ఎలాగుందమ్మా? చాలా బాగుందంటండి. మా అమ్మగారు అయితే టేస్ట్ చూసారు కదండి. ఇప్పుడు మేము కూడా తింటాము. అయితే టైం వచ్చేసి 1 గంట అవుతుందండి. వంట అయ్యేసరికి 1 గంట అయితే అయ్యింది. ఇప్పుడైతే మనం కూడా లాగిచ్చేద్దాం ఫుల్గా.
అది.
చూపించు. చాలా అంటే చాలా బాగుందండి కర్రీ, మాటలేవు.
నాకు వచ్చిందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you. రాగి సంకటి ముద్ద తీసుకుని ఇలా రసంలో డిప్ చేసి ఒక పీస్ పెట్టుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఈ టేస్ట్ ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. ఇప్పుడైతే మేము ఫుల్గా లాగిస్తాము. సండే మీరేం స్పెషల్ చేసుకున్నారు కామెంట్ చేయండి. మేమైతే ఈ తలకాయ కూరతో ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాము.